సునీతమ్మ గారు పదే పదే ఈ కేసు సిబిఐకి ఇవ్వాలి, ఈ కేసు మీద మీరు గట్టిగా మాట్లాడితే అవినాష్ అని సునీతమ్మ గారు మాట్లాడినప్పుడు అలా చేస్తే అవినాష్ బీజేపీ లేకపోతాడని ఆయన చెప్పినాడని ఆమె చెప్తా ఉంది. మీరు నిజంగా అది అబద్ధమైతే ఆయన నమ్మే బైబిల్ మీద ప్రమాణం చేసి నేను అలా అనలేదని జగన్మోహన్ రెడ్డి గారిని చెప్పమను. లేదు బైబిల్ మీద ప్రమాణం కాకుండా ఊరికైనా మాట్లాడకుండా ఆయన అబద్ధాలు చెప్తాందని జగన్ రెడ్డి ప్రెస్ స్టేట్మెంట్ ఇమ్మను. ఇది 100కి 100% వాళ్ళన్న ఆమెతో అన్నాడు కాబట్టే తర్వాత ఆ విధంగా ఆమె చెప్తుంది. మేము ఈరోజు సూటిగా జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాం, మీరు మీ చెల్లెలైనటువంటి సునీతారెడ్డితో అవినాష్ గారు బీజేపీలోకి వెళ్తాడు, నేను కానీ సీరియస్గా దీనికైనా పట్టించుకుంటే అని మీరు అన్నారా లేదా అని వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని సూటిగా అడుగుతాను. సిబిఐ వాళ్ళకి అందరికీ కూడా సిబిఐ ఎంక్వైరీ వచ్చేదానికి 1.5 సంవత్సరం పడితే, ఎంక్వైరీ వచ్చిన తర్వాత ఈ కేసును నిజానిజాలు తేల్చేదానికి మళ్ళీ ఒక సంవత్సరం పట్టింది. అంటే సిబిఐకి 2.5 సంవత్సరానికి గొడ్డలితో చంపినారనే విషయం అర్థమైంది. కానీ జగన్మోహన్ రెడ్డి హైదరాబాద్లో ఉండే జగన్మోహన్ రెడ్డి పులివెందులకు వచ్చి ఆ రోజు సాయంత్రమే గొడ్డలితో చంపినారు మల్టిపుల్ పీపుల్ అని చెప్పాడు. జగన్మోహన్ రెడ్డికి అదే రోజు సాయంత్రానికే గొడ్డలితో చంపినారని ఎలా తెలిసింది? మాకుండే సమాచారం బట్టి వివేకానంద రెడ్డిని చంపేటప్పుడు కూడా అక్కడి నుంచి వీడియో కూడా తీసి అవినాష్ రెడ్డికి కావచ్చు, ఇంకా జగన్ వాళ్ళ ఇంట్లో వాళ్ళకి కావచ్చు, అవి వీడియో కూడా చూపిస్తా కూడా చంపినారు అనే విషయం మాకుండే సమాచారం ప్రకారం తెలుసు. కాబట్టి అంత స్పష్టంగా గొడ్డలితో నరికినారని జగన్మోహన్ రెడ్డి చెప్పగలిగినాడు. గొడ్డలి కొనేదానికి దస్తగిరిని పంపించినాడు. ఈ పాయింట్ బాగా రాసుకోండి. ఇక్కడి నుంచి భాస్కర్ రెడ్డి వాళ్ళ ఇంట్లోంచి సునీల్ కుమార్ యాదవ్ ఫోన్పే చేశాడు. ఆ గొడ్డలికి అయ్యే ఖర్చు ఫోన్పే చేశాడు. ఫోన్పే రిసిప్ట్ కూడా ఉంది. తర్వాత 2 రోజుల తర్వాత వాళ్ళు డిలీట్ చేసుకున్నారు అది. కానీ వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే సెల్లులో మీకు కూడా తెలుసు అందరికీ బ్యాకప్ మెమరీ అనేది ఒకటి ఉంటుంది. ఆ బ్యాకప్ మెమరీ నుంచి వీళ్ళు ఫోన్పే పంపించిన స్లిప్ కూడా బయటికి తీశారు సిబిఐ వాళ్ళు. ఇంకా అంత స్పష్టంగా ఆధారాలు అవన్నీ ఉన్నా కూడా ఇంకా ఇట్లా సాక్షిలో మా మీద వాళ్ళ మీద రాసుకుంటూ పోతారు. స్పష్టంగా గొడ్డలతో నరికినాడని స్పష్టంగా చెప్పినాడు. తర్వాత ప్రపంచంలో ఎవరికి ఈ విషయం తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి తెలిసింది. మీటింగ్లు ఉంటే బయటికి పంపాడు. సాక్షాత్ ఐఏఎస్ అజయ్ కలాం గారే ఆ రిపోర్టు కూడా ఇచ్చారు. మళ్ళా రిపోర్టు తప్పు అని మళ్ళా రాసినారు. దాని మీద హైకోర్టుకు పోయినారు. అదంతా జరుగుతుంది. అంటే బాహ్య ప్రపంచంలో ఎవరికీ తెలియకముందే జగన్మోహన్ రెడ్డికి వివేకానంద రెడ్డి హత్య గురించి తెలిసిందనే దానికి ఆ తర్వాత సాక్ష్యం ఇదే. తర్వాత ఏమంటారు, గుండెపోటు అని ఆదినారాయణ రెడ్డి చెప్పినాడని రాసినారు ఈరోజు. ఆదినారాయణ రెడ్డి ఏమన్నా సీన్లో ఉన్నాడా, సీన్కు పోయినాడా? ఇంకోట మీరు ఫస్ట్ అక్కడికి పోయింది అవినాష్ రెడ్డి, దేవిరెడ్డి శంకరెడ్డి వాళ్ళు. వాళ్ళు ఏది చెప్తే అది ప్రపంచం అంతా. అంతెందుకు విజయసాయి రెడ్డే కదా ఫస్ట్ ప్రెస్ మీట్ పెట్టి ఆయన గుండెపోటు అని చెప్పింది. మీరు గుండెపోటు అని చెప్పి అది ప్రజల్లో ఉండి అందరూ గుండెపోటు అనుకుంటే మళ్ళీ ఈరోజు మాట మార్చినారని చెప్తారు. ఇంకా దరిద్రమైన విషయం ఏంటంటే అక్కడ లెటర్ దొరికిందని ఆ లెటర్లో కానీ అప్పుడే కానీ మాకు దొరికిందంటే ఈయన నంగనాచి పాలు తాగే పిల్లోడు అవినాష్, ఆ లెటరు లేనందువల్ల అది హత్యని తెలుసుకోలేకపోయినాడంట. ఆ లెటర్ కానీ ఉండింటే మేము అప్పుడే హత్యని డిక్లేర్ చేసిందాము, ఆ లెటరు దాచిపెట్టడం తప్పని. వాళ్ళు ఏమో దాచిపెట్టి ఏం చేసినారు, 11:30కు వాళ్ళు 9:30కు లెటర్ ఉందన్నారు, 12:30కు వచ్చి రాహుల్ దేవ్ శర్మకి ఎస్పీకి ఆ లెటర్ ఇచ్చాడు. ఇంకోటి దాంట్లో కూడా అదే మీరు ప్రెస్ మీట్ చూడండి జగన్మోహన్ రెడ్డిది, మా చిన్నాన్నను చంపుతా అంటే కూర్చొని లెటర్ రాస్తాడా, ఒక ఫ్యాబ్రికేటెడ్ లెటర్ సృష్టించి దాని మీద అని మాట్లాడినాడు, ఆయనే మాట్లాడినాడు. ఈరోజు వాళ్ళు ఏమంటారు, ఆ లెటరు దాచిపెట్టినారు, అది తప్పు, అది ఇది అంటే ఒకవైపు ఫ్యాబ్రికేటెడ్ లెటర్ అని ఆ రోజు మా జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, ఒకవైపు మళ్ళా ఆ లెటర్ దాచిపెట్టకుండా అంటే మాట మార్చేది ఎవరు, గుండెపోటు అని చెప్పింది మీరు, మా తర్వాత మాట మార్చేది ఎవరు, జగన్మోహన్ రెడ్డి.